నమస్తే, welcome to Disha TV. ప్రస్తుతం మనం ఎక్కడున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం పక్కనే ఉన్న ఒక తెలంగాణ తల్లి విగ్రహం నిర్మిస్తామని చెప్పి గత ప్రభుత్వం బీఆర్ఎస్ వాళ్ళు నిర్ణయించిన స్థలంలో, అయితే 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం డిసైడ్ చేశారంటే అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం కాకుండా రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడదామని చెప్పి అయితే వాళ్ళు డిసైడ్ చేశారు. అయితే ఇంతకు ముందు చూసుకుంటే దానిపైన చాలా ఆరోపణలు వచ్చాయి. ఇంతకు ముందు ప్రభుత్వం కూడా వాళ్ళు దీన్ని ఖండించడం జరిగింది. అయితే అన్ని జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సీఎం గారు దీన్ని ఇక్కడ తెలంగాణ తల్లి స్థూపం కాదు, ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహమే పెట్టాలని చెప్పి దాన్ని నిర్ణయించడం జరిగింది. అయితే మనకు వెనకాల చూసుకోవచ్చు, అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అయితే కన్స్ట్రక్షన్ లో నడుస్తుంది. 20 తారీఖు లోపు దాన్ని నిర్మించి, అయితే 20 తారీఖు రాజీవ్ గాంధీ గారి జన్మదినం ఉన్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర సీఎం గారు అయితే దాన్ని ఆవిష్కరణ చేయాలనుకుంటున్నారు. అయితే దానికి చీఫ్ గెస్ట్లుగా రాహుల్ గాంధీ గారిని ఇన్వైట్ చేయాలని చెప్పి వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర సెక్రటేరియట్ కి మరియు అమరవీరుల జ్యోతి మధ్యలో కరెక్ట్ గా దాన్ని నిర్మించడం జరుగుతుంది. అయితే ఇంతకు ముందుకు ఇదే స్థలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం నిర్మించాలని అనుకుంది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రాజీవ్ గాంధీ విగ్రహంగా వాళ్ళు ఆలోచన మార్చడం జరిగింది. అయితే ప్రస్తుతం మనం విగ్రహాన్ని చూడడానికి మనకు ఎలాంటి అనుమతి లేదు, దాని దరిదాపుల్లో కూడా మనల్ని రానివ్వట్లేదు. సో
ప్రస్తుతం మనం రాజీవ్ గాంధీ గారి విగ్రహం ముందు భాగంలో అయితే ఉన్నాము. అయితే ఈ నెల 20 తారీఖున తన విగ్రహం ఆవిష్కరణ చేయబోతున్నారు. సో ఇక్కడ పనులు చూస్తే మాత్రం మనకు అంతంతగానే కనిపిస్తున్నాయి. రాజీవ్ గాంధీ గారి పుట్టినరోజుకి కేవలం ఇంకా 6 రోజుల సమయం మాత్రమే ఉంది. అయితే ఈ సమయంలో ఈ పనులన్నీ పూర్తి అవుతాయా అవ్వవా అనేది ఒకటి క్వశ్చన్ మార్క్ గా మనకు మిగిలిపోయింది. అయితే 20 తారీఖు వరకు వేచి చూడాల్సి ఉంది. సో ఈ విగ్రహం మనం రూపు ఎలా ఉంది చూడాలంటే 20 తారీఖు రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ జరగబోయే ఆవిష్కరణ రోజు మనం పాల్గొని ఆ విగ్రహం ఎలా ఉందని చెప్పి చూడాల్సి ఉంది.
రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ కాకుండా ఇంతకు ముందుగా అయితే ఒక 3-4 స్టాచ్యూలు ఉన్నాయి. అయితే ఆ స్టాచ్యూలు అంబేద్కర్ గారి స్టాచ్యూ, ఇందిరాగాంధీ గారి స్టాచ్యూ, అలాగే పివి నరసింహారావు గారి స్టాచ్యూ. ఎగ్జాక్ట్ గా సెక్రటేరియట్ కి ఆపోజిట్ గా చూసుకున్నట్టయితే టంగుటూరి అంజయ్య గారి స్టాచ్యూ అయితే ఉంది. ఒకసారి మనం వాటిని ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, టంగుటూరి అంజయ్య గారి స్టాచ్యూ అయితే ఇక్కడ ఉంది. అయితే దీన్ని 2006 సంవత్సరంలో రాజశేఖర్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ కి సీఎం గా ఉన్నప్పుడు దీన్ని ఆవిష్కరించడం జరిగింది. అయితే అంజయ్య గారు 1929లో జన్మించారు. వారు 1986లో మరణించడం జరిగింది. సో వారికి జ్ఞాపకంగా ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు అయితే వాళ్ళ స్టాచ్యూని ఇక్కడ ఆవిష్కరించడం జరిగింది. అయితే ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, సెక్రటేరియట్ కి ఎడమ వైపులో అంబేద్కర్ గారి స్టాచ్యూ అయితే ఉంది. అయితే ఈ స్టాచ్యూ ప్రత్యేకత ఏంటంటే 175 ఫీట్ల ఎత్తులో ఈ స్టాచ్యూ ఉంది. అయితే దీన్ని kcr గారు 2016లో దీన్ని శంకుస్థాపన చేయడం జరిగింది. పునాది రాయి 2016లో వేయడం జరిగింది. అయితే అదే kcr గారు మళ్ళీ 2023లో దీన్ని అయితే ప్రకాష్ అంబేద్కర్ గారిని చీఫ్ గెస్ట్ గా పిలిచి దీన్ని ఆవిష్కరించడం జరిగింది.
అయితే ప్రస్తుతం మనం భారత మాజీ ప్రధాని అలాగే భారతరత్న అవార్డు గ్రహీత ఇందిరాగాంధీ విగ్రహం వద్ద అయితే ఉన్నాం. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం, ఇందిరాగాంధీ గారి విగ్రహం ఇక్కడ ఉంది. అయితే దీన్ని 2019లో ఫిబ్రవరి 28న ఆవిష్కరించడం జరిగింది. అయితే ఇది ఆవిష్కరించింది శ్రీమతి సోనియా గాంధీ గారు, అప్పుడు అధ్యక్షురాలు, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు. అయితే దీన్ని 2009 సమయంలో ఆవిష్కరించినప్పుడు మనకు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండడం జరిగింది. అయితే దీనికి అతిథులుగా సోనియా గాంధీ గారు మరియు అలాగే డాక్టర్ ఎం వీరప్ప మొయిలీ గారు, కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీ సభ్యులు ఇక్కడికి రావడం జరిగింది. ప్రస్తుతం మనం పివి నరసింహారావు గారి స్టాచ్యూ దగ్గర ఉన్నాం. అయితే అతను 1991 నుంచి 96 వరకు మనకు భారత ప్రధానిగా అతను పనిచేయడం జరిగింది. అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు, అతని స్టాచ్యూ మనకు 2020-21లో ఆవిష్కరించడం జరిగింది. అయితే పివి నరసింహారావు గారు శత జయంతి ఉత్సవాల సందర్భంగా 2020-2021లో పివి నరసింహారావు గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఎవరైతే అప్పుడు మనకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారో వారు ఆవిష్కరించడం జరిగింది. అయితే దీనికి ముఖ్య అతిథి తమిళసై సౌందరరాజన్ గారు తెలంగాణ రాష్ట్ర గవర్నర్ గా అప్పుడు మనకు ఉండడం జరిగింది. సో అతను మనకు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మన నరసింహారావు గారు అయితే మనకు 91 నుంచి 96 వరకు మనకు ప్రధానమంత్రిగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో చూశారు కదా, సెక్రటేరియట్కి పక్కనే టంగుటూరి అంజయ్య గారి విగ్రహం, అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం మరియు ఇందిరాగాంధీ గారి విగ్రహం అండ్ అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే పివి నరసింహారావు గారి విగ్రహం ఉంది. సో తెలంగాణ తల్లి విగ్రహం నిర్మించాల్సిన ప్లేస్లో ప్రస్తుతం అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆవిష్కరించబోతుంది ఈ నెల 20 తారీఖున. అయితే 20 తారీఖు వరకు వేచి చూసి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఎలా ఉంది, దాని రూపురేఖలు ఎలా ఉన్నాయైతే వేచి చూడాల్సి ఉంది. కెమెరామ్యాన్ వంశీతో కిరణ్.